హలో నమస్తే అండి. ఇవి ఉలవల మొలకల పులుసు. ఉలవలు బాగా నానేసి నేను మొలకలు కట్టింటి. ఆ మొలకలు చూడండి ఇట్లా వచ్చినాయి మొలకలు. ఈ మొలకలతో పులుసు పులుసు కుక్కర్లో కానీ ఉడికిచ్చు, నేనేమో డైరెక్ట్ పెట్టేస్తే మొలకలు కదా బిర్యానీ ఉడుకుతాయని. మనకు కొంతమందికి ఉలవలు ఏం చేసు చారు చేస్తారు గుగ్గిళ్ళు అన్నీ. ఇది పులుసు కానీ బాగుంటుంది ఉలవలు మొలకల పులుసు. ఈ చలికాలానికి వానకాలానికి సన్న బాగుంటుంది ఉలవలు. దీనికి ఇవన్నీ వేస్తున్నా: చింతపండు, కొత్తిమీర, రెండు టమాటాలు, పచ్చి కొబ్బరి, స ఇది సాంబార్ పొడి, పులుసు పొడి. ఇది మా ఊరు స్టైల్లో చేస్తున్న పులుసు, ఉలవల పులుసు. దీనికి కరెక్ట్ నేను ఉప్పు వేసుకుంటున్నా, కొంచెం పసుపు ఉప్పు అంతా. చింతపండుగానే వేసుకుంటే కదా. కరివేపాకు వేస్తున్నా. ముద్దకు సన్న బాగుంటుంది ఈ చలికిను ముద్దను ఉలవల పులుసు చారు బాగుంటుంది. మనం ఉలవలు తినేదానండి మనకి చాలా ఆరోగ్యకరమైనది ఉలవలు. మనం తక్కువ వాడతాం ఉలవలు. అయితే ఇట్లా చేసుకొని తిన్నా కానీ మనకు ఆరోగ్యం కానీ బాగుంటుంది. చూడండి ఉలవల పులుసు, ఉలవల పులుసు రాగి ముద్ద. మీరు ట్రై చేసి ఎట్లుండో చెప్పండి. నమస్తే.